హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ టేస్టీగా ఒక స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే sorakaya gharelu అయితే చూపించబోతున్నాను. వీటినే sorakaya gharelu, sorakaya vadalu, sorakaya appaalu అంటారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ ఫుల్గా ఒక సొరకాయనైతే తీసుకున్నాను. ఇలా తీసుకొని ఫ్రెష్గా కడిగేసి మాంజీరి పీటకైతే ఇలా సొరకాయ తురుమునైతే ఇలా సొరకాయనైతే తురుముకున్నాను. మాకు సొరకాయ లేతదైందనుకో అలాగే పొట్టు తీయకుండా తురుముకోవాలి, లేదంటే ముదిరిందనుకో పొట్టు తీసేసి తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురిమిన తురుములో వన్ కప్పు వరకు నానబెట్టిన మినపప్పు వేసుకోవాలి. సన్న కట్ చేసిన ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఐదారు వరకు సన్న కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసుకోవాలి. సన్నగా తురిమిన కొత్తిమీర అండ్ కరివేపాకు వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఫుల్గా ఒక కప్పు వరకు నువ్వులు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు తీసుకున్న ఒక్క సొరకాయకి ఒక పెద్ద బౌల్ నిండా బియ్యపిండిని అయితే తీసుకోవాలి. రుచికి సరిపడా చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. మీరు కొంచెం స్పైసీ కారం ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం చిల్లీ పౌడర్ ఎక్కువగా వేసుకోండి. ఆల్రెడీగా సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి తురుమును వేసేస్తాం, అలాగే చిల్లీ పౌడర్ వేసేస్తాం కాబట్టి మీరు టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని వాటర్ అసలే పోయకుండా పిండిని చక్కగా అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో ఎక్కువగా వాటర్స్ ఎక్కువగా వాటర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ అసలే పోయొద్దు. నేను వేసుకున్న ఈ సొరకాయ తురుముకి పెద్ద బౌల్ నిండా ఈ పిండి పర్ఫెక్ట్గా సరిపోయింది. పిండి మరీ మెత్తగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా మనం వీడియోలో చూసిన విధంగా చక్కగా కలుపుకోవాలి. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేను. నేను తీసుకున్న పిండి ఈ సొరకాయ తురుము వాటర్ తోటి పిండి మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ మీకు పొడి పొడిగా అనిపిస్తే పై పైనే వాటర్ చల్లి ఇలా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే కూడా గారెలు పర్ఫెక్ట్గా రావు, మరీ టైట్గా ఉంటే కూడా అంత టేస్ట్ రావు. పిండి ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక ఐదు పది నిమిషాల వరకు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మీరు పిండి చూడండి, సాఫ్ట్గా మెత్తగా నానిపోయింది. మనం ఎటువైపు పిండిని మలిపితే అటువైపు ఉల్లె రావాలి, అంతేగాని మొత్తం చేతులకు అతుకునేటట్టు మెత్తగా అయితే పిండి తడపొద్దు, మరీ గట్టిగా కూడా తడపొద్దు. ఎటువైపు మలిపితే అటు పిండి మంచి సాఫ్ట్గా మలగాలి. ఒక పది నిమిషాల వరకు చక్కగా నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న సొరకాయ తురుముకి పిండి కరెక్ట్ కరెక్ట్గా సరిపోయింది. అసలు వాటర్ ఒక్క చుక్క కూడా వేయలేదండి. మీకు పడితే అనిపిస్తే పై పైన ఇలా చల్లి చల్లినట్టు వాటర్ చల్లుకోవాలి. మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా ఉల్లెలు అయితే పెట్టుకోవాలి. మనం చపాతీ సైజుకు చపాతీలు చేసేటప్పుడు ఉల్లెలు ఏ విధంగా పెట్టుకుంటామో అన్ని అదే విధంగా అదే షేప్లో ఉల్లెలు పెట్టుకోవాలి. కొంచెం మీకు పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే చిన్నగా పెట్టేసుకొని ఇలా ఒక కవర్ పైన చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం గారెల్లాగా ఒత్తుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలి. కంపల్సరీ గారెలకు మిడిల్లో హోల్ అయితే పెట్టాలి. మీకు ఇది డీప్ ఫ్రై చేయడానికి ఇలా నేను అన్ని ఉల్లెలు అయితే పెట్టుకొని ఒక మూడు మూడు నాలుగు నాలుగు ఇట్లా గారెలు అయితే ప్రెస్ చేసేసుకొని మధ్యలో హోల్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా ఇవి ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లో డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే ఇదే చపాతీ అంత పెద్ద సైజుగా మనం ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టేసి ప్యాన్ మీద కాల్చేసుకోవాలి. ఇప్పుడు నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం గారెలు వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి నెమ్మదిగా ఒక్కొక్క గారెనే వేసుకోవాలి. ఒక గారె వేసిన తర్వాత టూ మినిట్స్కి ఇంకొక గారె వేయాలి. వేసిన తర్వాత వెంటనే రివర్స్లో వేయరాదు, ఎందుకంటే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క గారెకు టూ మినిట్స్ అలాగే వదిలేసి వాటిని రివర్స్లో వేసేసి ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనం డీప్ ఫ్రై చేసేసుకొని బయటికి తీసేస్తే సరిపోతుంది. ఇలా మనం కలుపుకున్న పిండి మొత్తం ఇలాగే గారెల్లాగా ఒత్తుకొని మనం చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మాకు ఆయిల్ ఫుడ్ వద్దు, ఆయిల్లో డీప్ ఫ్రై నచ్చడం లేదు అంటే ఇదే పిండితోటి చపాతీలాగా ఒత్తుకొని మనం చపాతీ ప్యాన్ మీద ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై చేసే వాళ్ళకు డీప్ ఫ్రై, చపాతీలాగా కాల్చుకునే వాళ్ళకు కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో క్రిస్పీగా టేస్టీగా sorakaya appaalu గారెలు రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సాయంత్రం టీ టీవీ చూసుకుంటూ టీ తాగుకుంటూ ఈ స్నాక్స్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఎప్పుడైనా సొరకాయతోటి ఈ విధంగా గారెలు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching.